అన్నా, మళ్ళా ఫస్ట్ నుంచి.
హలో కాకా, నమస్తే. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు అని కోరుకుంటున్నా. చలో, టైం అయితే 7:30 అవుతుంది. స్టార్ట్ అయిపోయినాం మన వంటిమామిడి మార్కెట్కి. ఇంత పొద్దుగాల పోతున్నాం, కానీ వాతావరణం మాత్రం సెట్ ఉంది కాకా. ఇదేంది, ఇంత పొద్దుగాల పోతే కూడా ఇంత ట్రాఫిక్ ఏందమ్మా, అసలు బయటికి వెళ్తామా లేదా అనిపించేసింది ఒకేసారి. ఇక్కడ ట్రాఫిక్ ఉండదు ఉండదు అనుకుంటుంటే ఎప్పుడైనా ఉంటూనే ఉండదు కాకా. అసలు ఏం అర్థమైతలే ఈ ట్రాఫిక్. అర్ధ గంట అయిపోయింది ఇన్నే ట్రాఫిక్లో. అటు మార్కెట్కి లేట్ అవుతుంది, టమాటాలు రేట్ అవుతుందా ఏందా అని టెన్షన్ టెన్షన్ ఉంటుండే మాకు. ఇట్లా గ్యాప్లో పండుకున్నామో లేదో వచ్చేసినాం మార్కెట్కి. కానీ మంచి స్లీప్ అయితే వేసినాం కాక చాలా రోజులకి. ఇక్కడ కనిపిస్తున్న పక్కన తోట అయితే మొత్తం కొత్తిమీరనే ఉంది కాక, మార్కెట్ పక్కనే. ఒకవేళ మీకు కావాలంటే వచ్చి చూసుకోండి. ఇక టమాటా బేరం అయితే అయిపోయింది, కొన్నాము. మొత్తం 23 బాక్సులు కొన్నాము. టమాటా రేట్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఏ టమాటా రేట్ ఎంత ఉందో నేను కామెంట్ చేస్తా. మీరు కామెంట్ ద్వారా రేట్లు తెలుసుకోవచ్చు. టమాటా మొత్తం బాక్స్ లాట్ లాటే మాట్లాడేసినాం కాబట్టి ఇక మన టమాటా లోడ్కి అయితే తీసుకొని మన బండి దగ్గరికి అయితే ఖాళీ చేసుకొని పోతున్నా నేనే. టమాటా రేట్ మాట్లాడినామంటే అయిపోయి తీసుకుపోవుడే బండి. టమాటా అయితే అన్లోడ్ చేసుకున్నాం. మా బాక్సులలో అయితే మొత్తం టమాటా లోడే ఉంది. అలా ఏమైతుందో ఏందో గిరాకీ కూడా మాకు. కానీ ఇప్పుడు తెచ్చే రైతన్నలకైతే మస్తు అంటే మస్తు ఆగమవుతారు కాక. టమాటా అయితే చాలా ఘోరంగా తగ్గిపోయింది. కానీ తీసుకురండి, బట్ అమ్ముకోండి. మంచి టమాటా ఉంటే మంచి రేట్ కూడా అవుతుంది, అట్లేం లేదు. ఇక టమాటా అయితే నాకు మార్కెట్ని తగ్గట్టు తీసుకుంటా కాక, ఎందుకంటే మంచి మార్కెట్ అయితే మంచి మార్కెట్ తీసుకుంటా, మంచి మార్కెట్ లేనిది అయితే మంచి మార్కెట్లో అసలు టమాటా ఏను అట్లాంటిది. క్యాబేజ్ మంచి రేట్ అవుతుంది, కాకరకాయ కూడా మంచిగానే రేట్ అవుతుంది. మేము తీసుకున్న కూరగాయలు మొత్తం ఇగో ఈ షెడ్ కాడనే పెడతాం. ఇక మన సర్పంచ్ సాబ్ అయితే అమ్మకుండా ఫోన్ గెలుకుంటా కూర్చుంటుండు. ఇక కరివేపాకు తీసుకున్నాము లడ్డుబాయి దగ్గర అయితే, క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంది. ఆలుగడ్డ కూడా తీసుకున్నాము. కరివేపాకు అయితే మంచిగా బస్తాని మంచిగా నానబెట్టి వాటర్లో అట్లయితే పెట్టేసి కొంచెం క్వాలిటీ కూడా బాగుంటది. మన తాత కూడా వచ్చేసిండు కాకరకాయ అమ్మనీకే. చలో, వరుణ్ భాయ్ కూడా వచ్చేసిండు, ఫోన్ చేసిండు కానీ నేను లేపలే. ఫోన్ లేపలేనందుకు అలిగిండు పాపం. ఇక రిక్వెస్ట్ చేసేసరికి కొంచెం మాట్లాడిండు. మిర్చి రేట్ అయితే బాగానే ఉంది, చాలా తగ్గింది మిర్చి రేటు కూడా. అసలు ఎందుకు తగ్గుతున్నాయో ఏం అర్థమైతలే. రేట్లు అయితే పెరుగుతుంటేనే మజా అనిపిస్తుంది కాక. మజా అంటే మజా ఉంటుంది పెరిగితే. ఏదైనా అన్ని రేట్లు పెరుగుతేనే బాగుంటది, కానీ తగ్గడం వల్ల అసలు ఏం అర్థమైతలే మార్కెట్. పాపం మేరాజ్ గానికి అయితే ఒక సీట్ కానీ దొరికిందంట, మిగతా ఏం మాల్ దొరకలేదంట. ఇక అన్న కూడా, అశోక్ అన్న కూడా వచ్చి మొత్తం కాకరకాయ, మిర్చి అన్ని తీసుకొని వచ్చిండు. మిర్చి అయితే అన్న దగ్గరనే ఉందంట మార్కెట్లో మొత్తానికి, ఎవరి దగ్గర లేదంట. అన్న అయితే పొద్దున వచ్చిండు, పొద్దున వచ్చిన తర్వాత నుంచి ఇప్పుడు కొంటుండంట మాలు. 9:30 తర్వాత మాల్ అటు స్టార్ట్ చేసిండంట. క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము. చెప్తున్నా కదా, మీకు ఏమేమి రేట్లు కావాలనో అన్ని కామెంట్ చేయండి, నేను పక్కా ఆన్సర్ ఇస్తాను మీకు. మంగళవారం పెట్టిన వ్లాగ్ అయితే అందరికి ఆన్సర్ ఇచ్చిన కాక.
అన్నా, మళ్ళా ఫస్ట్ నుంచి అన్నా.
ఇలా మధ్య మధ్యలో మన బ్రదర్స్ ఇట్లా కామెడీ చేస్తుంటే మస్తు మజా వస్తది. మన సర్పంచ్ సాబ్ అయితే బండి ఎట్టుకునే పోతా అంటుండు ఆ ట్రాఫిక్కి. ఉండి ఉండి ఆలుగడ్డ రేట్ కూడా తక్కువైంది కాక, ఏం అర్థమైతలే. రైతన్నలు అయితే అసలు ఆ ఓపికకి తట్టుకోవాలి నిజంగా. గొప్ప మనసు పెట్టుకొని అంత రేటుకి తగ్గినా కూడా ఎంత మంచి ఓపికతోని తెంపుకొని వచ్చి అమ్ముకుంటారు అంటే మహానుభావులు చెప్పాలంటే రైతన్నలు. ఇక్కడ అమ్ముతున్న వినీస్ రైతన్న అయితే ఏడ్చుకుంటూనే అమ్ముతుండు కాక ఏం చేస్తాం, రేట్లు అట్లా అంటే ఏంటివి అయిపోయినాయి. ఉల్లి పొరక, క్యాలీఫ్లవర్ రెండు కూడా తీసుకున్నాం. ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది. అలా ఇక్కడ కనిపిస్తున్న రైతన్న దగ్గర మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. కొత్తిమీర అయితే తీసుకున్నాము ఒక 500ది. ఇక మనము సాయంత్రం మార్కెట్ లో కస్టమర్లకి డిస్కౌంట్ లేకపోతే వాళ్ళు ఇంకోసారి రారు, కొనరు. పాపం కీరా బ్రో అయితే కీరా అమ్ముకుంటే వేస్ట్ అని అనుకుంటుండు. ఉన్న ఈ రేటుకి కీరా కాదు ఏది అమ్ముకున్నా వేస్ట్ అని అంటుండు. టమాటా కూడా రేట్ ఎక్కువైంది ఇప్పుడు మధ్యాహ్నం టైంలో 11:30కి. ఆల్మోస్ట్ మార్కెట్ మొత్తం ఖాళీ అవుతుంది కాక మెల్లమెల్లగా అయితే. అసలు ఈ రైతన్న ఏమనుకుంటాడో ఏందో, మొత్తం 10 కవర్లు వేసుకొని వస్తాడు బెండకాయలు. అది ఈ ఓపికకి ఈ ధైర్యానికి మెచ్చుకోవాలి నిజంగా. ఆ రైతన్న అయితే తిడుతుండు అందరినీ, 100 రూపాయలు కవర్ ఏందిరా నాయన అని చెప్పి. కానీ మార్కెట్లో ఆ రేట్ లేదు, కానీ టైం అయిపోయింది కాబట్టి ఇంత రేట్ అడుగుతారు మరి గలీజ్గా అని చెప్పేసి తిడుతుండు పాపం. ఆ వాయిస్ రికార్డింగ్ పెడితే బాగుండదని నేనే ఒక వాయిస్ రికార్డింగ్ చెప్తున్నా. ఇట్లాంటి క్వాలిటీ క్యారెట్ మన వంటిమామిడి మార్కెట్లోనే ఉంటాయి అన్న వాళ్ళ దగ్గర. ఈ చిక్కుడుకాయ పేరేందో మీరు కామెంట్ చేయండి, మీకు తెలియకపోతే చెప్పండి అని చెప్పండి, నేను కామెంట్ చేస్తా మీకు. ఆ చిక్కుడుకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయంట కాక, రైతన్ననే చెప్పిండు. మెయిన్ గా ఆరోగ్యపరంగా ఉపయోగాలు ఉన్నాయంట కాక ఆ చిక్కుడుకాయ వల్ల. ఇది మన వంటిమామిడి మార్కెట్ గేట్ నెంబర్ 1. రైతన్నలు ఆల్మోస్ట్ ఇక్కడనే అమ్ముకుని వెళ్ళిపోతారు కాక, లోపల మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంటదని. ఇక్కడ బోర్డు ఉన్న దానికి సంబంధించింది ఏముందో ముందు ముందు చెప్తా మీకు. చలో మొత్తానికి అయితే కూరగాయలు ఆకుకూరలు మొత్తం కొనేసుకున్నాము. మా బండి కూడా గేట్ పాస్ ఎంటర్ చేసుకుని అయితే బయటకు వెళ్తే వెళ్తుంది ఇప్పుడు. ఈ బ్రోకి అయితే హ్యాట్స్ ఆఫ్. సుచిత్ర నుంచి వచ్చిన యాక్టివా మీద మన యంగ్ రైతులందరూ అయితే మస్తు సపోర్ట్ చేస్తారు ఇక్కడ రైతన్నల వాళ్ళ తండ్రులకైతే. మరి వెళ్ళిపోతే రైతు ఆగం, నువ్వు వెళ్ళిపోతే రైతు ఆగం.
రైతు ఆగమైపోతాడు.
మరి నువ్వు వెళ్ళొద్దు.
ఎలా నేను మా మామ కృష్ణ మామ అంటారు.
కృష్ణ మామ అంటారు. అదే నువ్వు వెళ్ళొద్దు, నేపాల్కి వెళ్తే ఆయన ఆగమైపోతాడు. మొత్తానికి మన బీడి తాత ఏడి, మన బీడి తాత ఏడి అని అనుకుంటున్నా కలిసిండు కొత్తిమీరతో. తాత వాళ్ళందరూ కలవంగానే సంతోషం అనిపించింది. ఏ ఒక్కరు కనిపించకుండా మార్కెట్లో అయితే ఇంకా కలవలేదు, ఇంకా కలవలేదు అని మనసు కొట్టుకుంటుంది. ఈ రైతన్న అయితే నిజంగా ఎంత ధైర్యంతో అట్లా అసలు ఎట్లా వేసుకొని వచ్చిండో ఏమో అర్థమైతే లేదు. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది ఈ రోజు అయితే. అన్న వాళ్ళు కూడా పాపం పపాయ కానీ అవన్నీ మంచి రేట్లకే అమ్ముతుర్రు. అన్న వాళ్ళ దగ్గర ఎప్పుడైనా వస్తే క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంటుంది. మీరు తీసుకుపోయి ఈ క్వాలిటీ ఎక్కడైనా అమ్మితే కూడా మీకు మంచి ప్రైస్తోనే అమ్ముకోవచ్చు, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. ఇక మేము కూడా బయటికి అయితే వెళ్తున్నాము. అయిపోయింది ఇక ఈరోజు కొన్న మాల్ అయితే కొన్నాము, సాయంత్రం అమ్ముకోవాలి కదా. ఇక్కడైతే టైం అయితే అయిపోయింది. రైతన్నలు అయితే ఆల్మోస్ట్ 2 గంటల వరకు ఉంటారు బయటనే. ఉన్న ఆకుకూరలు మొత్తం అమ్ముకోవాలి కదా కాక, లేకపోతే మొత్తం ఖరాబ్ అవుతాయి అవి. ఇక బెండకాయ ఒక 5 కిలోలు తక్కువైనాయి అంటే ఇంకా ఎత్తుకొని తీసుకొని పోతున్నా. మన రైతన్నలు చూడండి ఎంత సపోర్ట్ చేస్తారు వాళ్ళ తండ్రిదండ్రులకి. రాఘవేంద్ర హోటల్కి ఎవరైనా వస్తే మంచిగా డిన్నర్ చేసి వెళ్ళండి కాక, అంత మంచిగా ఉంటుంది ఫుడ్ అండ్ క్వాలిటీ కూడా. ఈ రోజు మన చిన్న అబ్బాయి రాలే, నేను మిరాజ్ గారే ఇద్దరం ఉన్నాం. సుకూన్ సే మళ్ళీ వండుకుంటాం వెనకాల అయితే. చలో మన సాయంత్రం మార్కెట్ లో కలుసుకుందాం. స్టార్ట్ అయిపోయింది కాగా సాయంత్రం అయితే 4:30 అవుతుంది. ఇక లైట్లు కాంటాలు మొత్తం అయితే సదురుకొని మన మార్కెట్ కి అయితే వెళ్తున్నాము. అందరికంటే చాలా చిన్న మార్కెట్ కాగా ఇప్పుడు మేము అమ్ముకునే మార్కెట్ అయితే. ఏ మార్కెట్ అయినా సరే కాక మాల్ని బట్టి, క్వాలిటీని బట్టి, ఇచ్చే ప్రైస్ ని బట్టి కస్టమర్స్ వచ్చి కొంటారు. చిన్న మార్కెటా, అది పెద్ద మార్కెటా, ఇక్కడ మాల్ పోతుందా పోదా అని క్వశ్చన్ మార్క్ ఎప్పుడైతే పెట్టుకోవద్దు మీరు. మనలో ఎంత దమ్ముందో అంత దమ్ము చూపించేసేయాలి. ఎందుకంటే కస్టమర్కి కావాల్సింది మనం ఇస్తున్నాం. అట్లాంటప్పుడు కస్టమర్ పక్కా మన దగ్గర తీసుకుంటుండ్రు కాబట్టి మనం ఇచ్చేసేది ఇచ్చేసేయాలి మంచి ఆఫర్ కిందకి. ఈ మార్కెట్కి వచ్చే ప్రతి కస్టమర్స్ కూడా రేట్లు పెట్టే వాళ్ళు ఉంటారు, పెట్టని వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళకి తగ్గట్టు మనం ఎవరికి ఎట్లా ఇచ్చేయాలో అట్లా ఇచ్చేస్తాము. మార్కెట్లలో అమ్ముకోవడానికి వయసుతో సంబంధమే లేదు కాక. ఇక్కడైతే మా అవ్వ చూడండి, మన సేటు కూడా వచ్చేసిండు, చాలా రోజులకు కనిపించిండు మన సేటు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన మార్కెట్. ఈ టైం నుంచి స్టార్ట్ అయితే నైట్ ఎండింగ్ వరకు తెలుస్తుంది మార్కెట్ అనేది ఏందో. స్టాక్ మార్కెట్ లెక్కనే కాక కూరగాయల వ్యాపారం అనేది మొత్తం స్టాక్ మార్కెటే. నిమిషం నిమిషం కాదు, సెకండ్ సెకండ్కి చేంజ్ అయిపోతుంది రేట్లు. ఇట్లా నా లెక్క ఎవరికైనా అర్థమైనట్టుంటే ఒకసారి కామెంట్ చేయండి. తెచ్చినప్పుడేమో మంచిగా ఓపికతో తెస్తాం, మంచి రేటుకి పోతుందేమో అని చెప్పి. ఒకవేళ గిరాకీ లేకపోతే ఇంకా తప్పదు, ఇక వదిలిపెట్టడమే. ఇట్లనే మిలిగిపించినాం అనుకో, మళ్ళీ ఆ గ్రేడింగ్ వెళ్ళిపోతుంది కాక. ఈ రోజు తెచ్చిన మాల్ ఈ రోజే ఖతం చెప్పి చేసినాం అనుకో, తెచ్చిన రేట్ కంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు చూసి, లేకపోతే ఇంకా ఒక రోజులో మళ్ళీ నెక్స్ట్ డే ఇచ్చేసేద్దాంలే అనుకున్న మాల్ని మీరు ఆపితే మళ్ళీ అదే రేట్కి నెక్స్ట్ డే అమ్మాల్సి వస్తుంది. అందుకే తెచ్చిన రేట్ కంటే ఒక 10 రూపాయలు ఎక్కువైనా సరే అమ్మేసేయండి. ఒక్క ఐటమ్ పెట్టుకుంటలేరు కదా, ప్రతి ఒక్క ఐటమ్ మీద మిలుగుతుంది 100%. ఇది నా గ్యారంటీ. సో మీ బిజినెస్ని ఎట్లా పికప్ చేస్తారో ఒక ఆలోచనతోని మీరు చేయండి. ఒకవేళ మీకు ఆలోచనలు కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఎట్లా చేయాలో నేను చెప్తా. నిజంగా చెప్పాలంటే మనం కస్టమర్ని నమ్ముకుంటేనే ఇగో ఇట్లా ఖాళీ చేయగలం 100%. ఎందుకంటే వాళ్ళని నమ్ముకొని మనం మాల్ తెచ్చి ఇగో వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చేసినామంటో కొంచెం తక్కువైనా ఎక్కువైనా సరే ఇంకో ఇట్లా ఖతం అయితే ఏదైనా సరే. సో ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఇంకా ఉంటే మళ్ళీ జై హింద్.